Welcome to Omega India TV news. Secunderabad Begumpet Prakash Nagar నుండి బగవంతపూర్ వెళ్లే దారిలో ఘోర రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారు. రోజుకి 2-3 యాక్సిడెంట్లు కావడంతో రోడ్డు ప్రక్కన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులు బిక్కుబిక్కుమంటున్నారు. ఈ ప్రమాదాలను ఆపాలంటూ అక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ మీడియా ముందు వాపోయారు.
बहुत परेशानी हो रहा है यहाँ पे। हम लोग सुबह से शाम तक इधर ही रहते हैं। यहाँ पे बहुत एक्सीडेंट हो रहा।
ओके।
हाँ,
कितने टाइम, कितने बार हुआ? एक दिन में कितने बार होता एक्सीडेंट?
एक बार तो कंपलसरी रहे, एक बार दो बार कंपलसरी रहे, लेकिन सारा दिन कितना होते रहते वो तो मालूम नहीं।
अच्छा, डेली एक बार दो बार तो।
हाँ हाँ, कल भी हुआ है, कल भी हुआ है।
कल
हाँ।
ఇప్పుడు డైలీ యాక్సిడెంట్స్ అవుతాయని అంటున్నారు, నిజమేనా అది?
అవునండి, యాక్సిడెంట్స్ అయితే అవుతాయి.
డైలీ
డైలీ నేనే క్రాస్ చేస్తుంటా రోడ్డు, నేను ఆఫీస్కి వెళ్తుంటా వస్తుంటా, దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది.
మరి
ఎందుకంటే నైట్ టైంలో ఇంకా స్ట్రీట్ లైట్స్ బి ఉండవు, మొత్తం చీకటి ఉంటుంది ఇక్కడ, ఎవరు కనబడదు.
స్ట్రీట్ లైట్స్ కూడా లేవు.
స్ట్రీట్ లైట్స్ బి లేవు ఈ లైన్లో, అస్సలకే లేవు స్ట్రీట్ లైట్స్.
ఓకే, మీరు ఎప్పుడైనా కంప్లైంట్ చేశారా?
మొత్తం చీకటి ఉంటుంది, ఇదంతా ఏరియా మొత్తం చీకటి ఉంటుంది.
జిహెచ్ఎంసీ వాళ్ళకి కంప్లైంట్ చేశారా?
ఆల్రెడీ కంప్లీట్ చేసిన ట్రాఫిక్ వాళ్ళకి బి తెలుసు ఇక్కడ యాక్సిడెంట్ అయినాయి. ఆల్రెడీ అతను ఆ పిల్లర్కి గుద్దుకొని చనిపోయాడు.
చనిపోయి అయినా కానీ ఏం రెస్పాన్సిబిలిటీ లేదు.
ఏం రెస్పాన్స్ లేదు.
మీరు మీడియా తరపు నుంచి ఏం కోరుకుంటున్నారు?
అక్కడ ఏదైనా స్పీడ్ బ్రేక్ అనేసి అక్కడ జీబ్రా క్రాసింగ్ లైన్స్ అని ఒక 10 అని వేస్తే వెహికల్స్ అనేవి స్లో అయిపోతాయి. హెవీ వెహికల్స్ బి ఇక్కడ నుంచి వస్తాయి చాలా, దానివల్ల ఇక్కడ వెహికల్ వెళ్ళంగానే యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఇక్కడ డైలీ 3-4 యాక్సిడెంట్ అవుతున్నాయి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. వచ్చే వాళ్ళకి, టర్నింగ్ అయ్యే వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ అని చెప్పేసి ఆల్రెడీ గవర్నమెంట్కి మేము అప్లికేషన్ కూడా పెట్టినాము, కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇక్కడ డైలీ 5-6 యాక్సిడెంట్ అవుతాయి ఖచ్చితంగా. మాకు మొత్తం అవసరం లేదు స్పీడ్ బ్రేకర్, జస్ట్ ఈ పిల్లర్ కాడ ఇక్కడ వేసుకుంటే చాలు మాకు, జస్ట్ స్లో అవనీకే, వెహికల్ స్లో కానీకే. డైలీ ప్రాబ్లం అవుతుంది ఇట్లా అట్లా యాక్సిడెంట్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. మాకు స్పీడ్ బ్రేకర్ అని మేము గవర్నమెంట్కి అప్లికేషన్ పెట్టినాము, గవర్నమెంట్కి అప్లికేషన్ కూడా పెట్టినాం అనమాట. వాళ్ళు ఇంతవరకు ఇంకేం రెస్పాన్స్ లేదు.
అంటే ఎన్ని రోజులు అవుతుంది పెట్టి?
పెట్టి ఒక 1 మంత్ అయింది, 1 మంత్ అయింది.
1 మంత్ అవుతుంది.
ఇంతకుముందు ఆల్రెడీ వేయించినాం అక్కడ, సో రోడ్ వేసినప్పుడు పోయింది అది స్పీడ్ బ్రేకర్. మళ్ళీ ఎలా మేము ఆల్రెడీ అప్లికేషన్ పెట్టినాము,
ఓకే, అంటే మీ బస్తీ లీడర్స్కి కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇట్లా దీని గురించి?
ఇచ్చారు, ఆల్రెడీ ఇచ్చారు. ఇంతకుముందు బస్సు లీడర్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఏమన్నారు వాళ్ళు? ఏమన్నారు?
అంటే వాళ్ళు కూడా చెప్పారు ఒకసారి అనమాట, ఇట్లా వేసిస్తే బాగుంటుంది కదా, రోజు యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఇక్కడ స్పీడ్ బ్రేకర్ లేకపోవడం వల్ల. సో మనకి మెయిన్ రోడ్ మొత్తం స్పీడ్ బ్రేకర్ అవసరం లేదు. యాక్చువల్లీ జిహెచ్ఎంసీ వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే మెయిన్ రోడ్ కదా స్పీడ్ బ్రేకర్ వేయమనేసి అన్నారు. సో మాకు మెయిన్ రోడ్ అవసరం లేదు, జస్ట్ ఈ పిల్లర్ నుంచి కార్నర్ వరకు వేస్తే చాలు, ఈ లెఫ్ట్ టర్నింగ్ అయ్యే దగ్గరికి అదొకటే చాలు మాకు కింద.
ఓకే, అంటే ఇప్పుడు ఈ మీరు డైలీ ఎన్ని యాక్సిడెంట్స్ చూస్తారు? యాక్సిడెంట్స్
డైలీ ఖచ్చితంగా 2-3 అయితేనే ఉంటాయి ఖచ్చితంగా. ఇక్కడ నేను వాటర్ పెట్టడానికి వస్తా, 2-3 యాక్సిడెంట్ కంపల్సరీగా అవుతాయి ఇక్కడ.
ఖచ్చితంగా అవుతాయి డైలీ.
డైలీ.
ఎన్ని టైం, అంటే ఏ టైంలో అవుతుంది?
Evening 6 o'clock traffic time ఉంటుంది రష్యా, ఆ టైంలో morning 9 o'clock.
Morning 9 o'clock, evening 6.
9 o'clock, 6 o'clock.
Okay. అంటే ఇప్పుడు మీరు ఎన్ని టైమ్స్ ఇట్లా కంప్లైంట్ చేయడం జరిగింది?
ఇది థర్డ్ టైం మేము చేయడం. థర్డ్ టైం ఇదే ఇయర్, థర్డ్ టైం.
థర్డ్ టైం జరిగింది. ఇదే 1 ఇయర్లో థర్డ్ టైం.
Third time.
మరి ఏమన్నారు మరి వాళ్ళు?
ఆ మెయిన్ రోడ్ కదా, అబ్జెక్షన్ అవుతుంది అది అని. మెయిన్ రోడ్ అవసరం లేదు సార్ మాకు, జస్ట్ ఈ పిల్లర్ కార్డు నుంచి చేయండి అని చెప్పి చెప్పాము మేము.
ఏమన్నారు మరి?
ఏం రెస్పాన్స్ లేదు, రెస్పాన్స్ లేదు.
రెస్పాండ్ లేదు.
ఆమె డైలీ ఉంటుంది ఎక్కువ అంటే.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.